అందరికీ నమస్కారం మహాభారత యుద్ధంలో అభిమాన్యుడి విరోచిత పోరాటం గురించి తెలియని వారు ఉండరు కేవలం అర్జునుడికి మాత్రమే సాధ్యమైన వ్యూహాన్ని ఛేదించడానికి వెళ్ళి అరివీర భయంకరంగా కౌరవసేనను దూనమాడిన యోధుడు అయితే అభిమాన్యుడు గర్భంలోనే పద్మ వ్యూహం గురించి తెలుసుకున్నాడు సుభద్ర అర్జునుల కుమారుడైన అభిమాన్యుడు స్వయాన శ్రీకృష్ణుడికి మేనల్లుడు మత్స్యరాజ్యం వివరాని ఉత్తరాను వివాహం ఆడాడు చిన్న వయసులోనే అభిమాన్యుడు కురుక్షేత్రంలో వీర మరణం పొందాడు నిరంతరం పాండవులను రక్షించిన శ్రీకృష్ణుడు అభిమాన్యుడి మరణాన్ని అడ్డుకోకపోవడానికి ఒక కారణం ఉంది మహాభారత యుద్ధంలో అర్జునుడి రథసారథిగా ఉన్న కృష్ణుడు తలుచుకుంటే అభిమాన్యుడు మరణించేవాడు కాదు అభిమాన్యుడు స్వయంగా కృష్ణార్జునుల దగ్గర యుద్ధ విద్యలు అభ్యసించాడు తర్వాత కృష్ణుడు కుమారుడు ప్రద్యుమ్నుడు దగ్గర శిక్షణ తీసుకున్నాడు గర్భంలోనే ఉన్నప్పుడే పద్మ వ్యూహ ఛేదన గురించి తెలుసుకున్నాడు శత్రువులు పండిన వ్యూహాన్ని ఛేదించుకొని లోనికి వెళ్ళడం మాత్రమే తెలిసిన అభిమాన్యుడికి బయటికి ఎలా రావాలో తెలియదు చక్రవ్యూహం గురించి తన తల్లి సుభద్రతో అర్జునుడు చెబుతుంటే అభిమన్యుడు ఆలకించాడు అయితే ఒకవైపు మాత్రమే తెలుసుకున్నాడు ఈ విషయాన్ని గమనించిన శ్రీకృష్ణుడు మొత్తం సమాచారం తెలియకుండా పార్థుడిని అక్కడి నుండి తీసుకుపోయాడు కురుక్షేత్ర యుద్ధం పదమూడవ రోజున ద్రోణుడు వ్యూహాత్మకంగా వ్యవహరించి కృష్ణ అర్జును విమర్చడానికి ప్రయత్నించాడు కొద్ది మొత్తంలో కౌరవ సేనలను ద్వారక వైపు మళ్లించడంతో వారిని నిరోధించడానికి అర్జునుడి రథాన్ని కృష్ణుడు అటు తరలిస్తాడు దీన్ని అవకాశంగా తీసుకొని పాండవ సేనను అంతం చేయడానికి ద్రోణుడు పద్మ వ్యూహాన్ని పన్నుతాడు ఈ సమయంలోనే అభిమానుడు మరణిస్తాడని కృష్ణుడికి ముందే తెలుసు జగన్నాటక సూత్రధారి తలుచుకుంటే అభిమాన్యుడు మృత్యు నుంచి తప్పించుకునేవాడు కానీ అతడి ఆయుష్ పదహారేళ్ళు మాత్రమే చంద్రుడు కుమారుడు వర్చుడే అభిమాన్యుడిగా జన్మించాడు అతడు పుట్టుకకు ముందే చంద్రుడు షరతు విధించాడు భూలోకంలో పదహారేళ్ళు మాత్రమే తన కుమారుడు ఉంటాడని పేర్కొన్నాడు అందుకు పద్మ వ్యూహం గురించి పూర్తిగా తెలియనియకుండా జాగ్రత్త వహించాడు అంతేకాదు అభిమాన్యుడు మరణిస్తేనే కౌరులపై అర్జునుడు ప్రతీకారం తీసుకుంటాడు ఎందుకంటే అప్పటి వరకు తన సోదరులతో యుద్ధం చేయడానికి గందరగోళంలో ఉన్న అర్జునుడికి ఇది ఓ రకంగా ఆగ్రహాన్ని రప్పిస్తుంది అభిమాన్యుడు పద్మవ్యూహంలోకి ప్రవేశించిన వెంటనే సింధురాజు జయద్రథుడు పాండవుల సాయం చేయకుండా అడ్డుకున్నాడు గతంలో జరిగిన అవమానానికి బదులు తీర్చుకోవడానికి జయద్రథుడికి ఇప్పుడు అవకాశం వచ్చింది కృష్ణ అర్జునులతో తప్ప ఎవరి వల్ల చావు లేకుండా శివుని నుండి కూడా వరం పొందాడు అంతేకాదు యుద్ధంలో రోజంతా పాండవులను నిలువరించేలా కూడా శివుడు వరం ప్రసాదించాడు దీంతో జయద్రథుడు అభిమానుడిని తన ఉచ్చులో బంధించాడు అయినా సరే అభిమానుడు ద్రోణుడు అశ్వత్థాముడు దుర్యోధనుడు శల్య దుశ్శాస దురుశ్రవులను ఓడించాడు దుర్యోధనుడి కుమారుడు లక్ష్మణ శల్యుని కుమారుడు రుక్మర్త కృతవర్మ కుమారుడు మాతృకవతలతో పాటు చాలామందిని సంహరించాడు కేవలం కర్ణుడు మాత్రమే అభిమానుడిని నిలువరించి దొంగచాటుగా దెబ్బతీశాడు దీంతో కౌరవ సేనల చేతిలో వీర మరణం పొందాడు అభిమానుడి మరణానికి కారణమైన జయద్రతునిపై అర్జునుడు పాశుపదస్త్రం సంధించి అంతం చేశాడు అభిమాన్యుడి మరణమే పాండవుల్లో కౌరలపై ప్రతీకార జ్వాలను రగిలించింది కృష్ణుడికి అభిమాన్యుడి మరణంతో సంబంధం ఉందని మరో పురాణ కథలో ఉంది అభిమాన్యుడు గత జన్మలో అభికాసురుడనే రాక్షసుడు ఇతడు కృష్ణుడి మేనమామ కంసుడికి బంధువు కంసుడితో పాటు అవికాసురుని కూడా చంపుతానని కృష్ణుడు ప్రతిజ్ఞ చేస్తాడు దీంతో భయపడిన అవికాసురుడు క్రిమిగా మారి ఓ పెట్టెలో దాక్కున్నాడు అర్జునుడితో వివాహం తర్వాత సుభద్ర అనుకోకుండా ఆ పెట్టెను తెరవడంతో ఆమె గర్భంలోకి ప్రవేశించాడు అతడే అభిమాన్యుడిగా జన్మించాడు ఈ విషయం తెలిసిన శ్రీకృష్ణుడు పథకం ప్రకారం అతడి మరణానికి పద్మ వ్యూహాన్ని ఎంపిక చేశాడు తన కుమారుడి మరణానికి పరోక్షంగా కారణం నువ్వేనంటూ శ్రీకృష్ణుడిని అర్జునుడు నిందించసాగాడు జై శ్రీకృష్ణ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి చెప్పండి మరొక కొత్త వీడియోతో మేము ముందుంటాం